Hello friends, welcome to my channel. మళ్ళీ భారీగా తగ్గిన బంగారం ధర. తనిష్క్, ఖజానా, లలితతో సహా ఏ జ్యువెలరీలో చూసినా గ్రామ్ ధర ఇంత మొత్తంలో పడింది. తనిష్క్ gold price today. పసిడి ప్రియులకు అదిరిపోయే శుభవార్త. ఇటీవల భారీగా తగ్గి మళ్ళీ 2 రోజులుగా పెరుగుతున్న బంగారం, వెండి ధరలు ఒక్కసారిగా తగ్గుముఖం పడుతున్నాయి. బంగారం ధర మరో 5,000 వరకు పతనమైంది. వెండి ధర ఒక్క రోజులోనే 10 శాతానికి పైగా దిగొచ్చింది. ప్రస్తుతం ఏ జ్యువెలరీలో గ్రాము బంగారం రేటు ఎంత పలుకుతుందో పూర్తిగా చూద్దాం. 22 క్యారెట్ల ప్యూర్ బంగారం ధర చూసుకుంటే, భారతీయులకు బంగారం ఎక్కువ మీద ఆసక్తి ఉంటుంటుంది. అందులో స్వచ్ఛమైన బంగారం అంటే పెట్టుబడిదారులు, మహిళలు కొంటుంటారు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతుంటారు చాలామంది. గోల్డ్ జ్యువెలరీ మహిళ అందాన్ని మరింత పెంచుతుందని చెప్పాలి. ఇంకా సమాజంలో హోదాను కూడా ప్రతిబింబిస్తుంటుంది. అందుకే పండగ, వివాహం, ఇతర శుభకార్యాలలో బంగారం ఎక్కువగా కొంటూ ఆభరణాలు ధరిస్తుంటారు మహిళలు. ఇప్పుడు భారత్లో మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ రాబోతోంది. దీంతో జ్యువెలరీలు కలకల్లాడుతుంటాయని చెప్పవచ్చు. అయితే బంగారం ధరలు మాత్రం గరిష్ట స్థాయిల్లోనే ప్రస్తుతం ఉన్నాయి. ఇటీవల ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల నుంచి కాస్త కరెక్షన్కు గురైనప్పటికీ గరిష్టాల పద్ధతే కొనసాగుతుంది. ఒక్కసారిగా తగ్గిన గోల్డ్ రేటు, ఏ జ్యువెలరీలో ఎంత రేటు ఉందో చూద్దాం. ఇక జీవనకాల గరిష్టాల నుంచి మదుపరుల లాభాల స్వీకరణలో ఒక్కసారిగా పడిపోయిన బంగారం రోజులు 4 లక్షల వరకు ఈ యొక్క వెండి పెరిగి ఒకేసారిగా 3 లక్షలు, 2 లక్షల చిల్లర రావడంతో జనాలు వెండి కొనేందుకు ఎగిసిపడుతున్నారు. బంగారం కూడా చాలామంది పెళ్లిళ్ళ సీజన్కి ఇప్పుడు తీసుకుంటున్నారు. మరో 2-3 రోజులలో ఇది మళ్ళీ తీవ్ర స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల ఎవరైనా కొనే ఉద్దేశం ఉంటే మాత్రం తప్పనిసరిగా త్వరలో కొనాలని కూడా మార్కెట్లు హెచ్చరిస్తున్నాయి. మార్కెట్లో ఈరోజు దేశీయంగా బంగారం ధర ఎంతుందో చూద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో చూసుకుంటే, ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఔన్స్కు అంటే 30 తులాలు చూసుకున్నట్లయితే $5,100 వద్దకు పలుకుతుంది. మళ్ళీ అక్కడి నుంచి 5% వరకు తగ్గి $4,850కు పడిపోయింది. The silver rate మళ్ళీ ఊహించని స్థాయిలో దిగొచ్చింది. ఒక దశలో $120 నుంచి $75కు దిగిరాగా కిందటి రోజున $90కు పెరిగే సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఏమైందో ఏమో కానీ రాత్రికి రాత్రి భారీగా తగ్గి $80 వద్ద కొనసాగుతుంది. ఒక్క రోజులో 10% వరకు క్రాష్ అయిందని చెప్పొచ్చు. ఎంసీఎక్స్ మార్కెట్లో బంగారం ధర 5% వరకు, వెండి ధర 10% వరకు పతనమైంది. రానున్న రోజులలో మరోసారి ఊహించని స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంది. పెళ్ళిళ్ళు, పండుగలకు అవసరం ఉన్న వాళ్ళు తీసుకునే సమయం తప్పనిసరిగా వెంటనే తీసేసుకోవాలి.